సమాచారం వాస్తవికత లేకుండా సాధారణంగా సోషల్ మీడియాలో దావాలనంలా వ్యాపిస్తుంది. గుడ్ మార్నింగ్ టెక్స్ట్లు పంపితే ఇప్పుడు పద్దెనిమిది శాతం జీఎస్టీ ఛార్జ్ చేస్తున్నట్లు ఇటీవల సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతోంది. ఏప్రిల్ నుంచి ఆ రూల్ వర్తిస్తుందని, మొబైల్ బిల్లుతో పాటు చెల్లించాల్సి ఉంటుందని కూడా వైరల్ పోస్టు తెలియజేసింది. ఇది ఒక వ్యంగ్య వార్త అని కనుగొంది. దాని కటింగ్లు ఇంటర్నెట్లో షేర్ చేయబడుతున్నాయి. గుడ్ మార్నింగ్ మెసేజ్ చేయడంతో పద్దెనిమిది శాతం జీఎస్టీ ఎందుకు వర్తిస్తుంది అనే సందేహం కలిగింది. ఉదయాన్నే గుడ్ మార్నింగ్ మెసేజ్ పెట్టడంతో భారత్లో ఇంటర్నెట్ స్పీడు డీలా పడిపోతుందని, ట్యాక్స్ పెట్టడంతో ప్రజలు పంపించే లక్షల గుడ్ మార్నింగ్ మెసేజ్లు తగ్గిస్తారని, ఇక దీంతో స్పీడ్ యథావిధిగా ఉంటుంది అనుకున్నారు. కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది. షరా మామూలైంది. గుడ్ మార్నింగ్ మెసేజ్ పెట్టే వాళ్లతో పాటు రిసీవ్ చేసుకునే వాళ్లకు కూడా ఈ ట్యాక్స్ వర్తిస్తుందన్నారు. కట్ చేస్తే ఈ వార్త ఢిల్లీ నుండి ప్రచురించబడిన ఒక ఎడిషన్ మొదటి పేజీలో ప్రచురించబడిన మొదటి వార్త ఇదే అని చెప్పబడింది. బూరానా మానవ్ ఏహి హై అనే తరహాలో ఇది తక్కువ సమయంలో వైరల్ అయింది.